Fish masala ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: ఫిష్ 1 కేజీ తీసుకోండి. ఇట్లా క్లీన్ చేసుకొని ఇట్లా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చింతపండు ఇంత తీసుకోండి. ఆనియన్ పెద్దది ఒకటి, టమోటా ఒకటి, మిరప్పొడి 3 టేబుల్ స్పూన్స్, ధనియాల పొడి 1.5 టేబుల్ స్పూను, ఉప్పు 2 టేబుల్ స్పూను, కరివేపాకు 2 రెమ్మలు, మెంతులు 1 టేబుల్ స్పూను, జీలకర్ర 1 టేబుల్ స్పూను, కొబ్బరి కొద్దిగా. చూడండి, మెంతులు జీలకర్ర ఈ విధంగా వేయించుకున్నాం కదా. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు కొబ్బరి కూడా వేయించేసుకుందాం. చూడండి, ఈ విధంగా కొబ్బరి కూడా వేయించేసుకున్నాం కదా. దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు కరివేపాకును కూడా వేయించుకుందాం. చూడండి, ఈ విధంగా కరివేపాకు వేగింది కదా. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి, ఫిష్ ఫ్రైకి కొద్దిగా ఆవాలు ఒక 1/4 టేబుల్ స్పూన్, ఇవి కూడా అట్లా వేయించేసుకుందాం. చూడండి, ఇట్లా చిటపట అంటున్నాయి కదా. ఇప్పుడు ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు వేయించుకున్న కొబ్బరి, కరివేపాకు, జీలకర్ర, మెంతి, ఆనియన్, టమోటా ఇవన్నీ మిక్స్ చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసుకున్నాం కదా మిక్సీలో. ఇప్పుడు దాంట్లోకి ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, చింతపండు ఈ విధంగా గుజ్జుగా కలుపుకోవాలి. వాటర్ వేయకుండా ఎక్కువ చాలా చిక్కగా ఉండాలి. ఆ చింతపండు గుజ్జులోకి కొద్దిగా పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా కడిగి పెట్టుకున్నాం కదా ఫ్రైకి ఫిష్లు. ఇప్పుడు ముందుగా ఆడిచి పెట్టుకున్న ఈ మసాలాని ఇందులో వేసేసుకుందాం. అలాగే మిరప్పొడి, ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా ముక్కలకు పట్టేట్టుగా అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని కూడా ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఫిష్ ముక్కలకి బాగా పట్టించుకుందాం. చూడండి, ఈ విధంగా బాగా కలిపి పెట్టేసుకొని 20 మినిట్స్ నానబెట్టుకోవాలి. స్టవ్ పైన పెనం పెట్టుకొని ఆయిల్ ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసేసుకుందాం. చూడండి, ఆయిల్ ఇట్లా కాగింది కదా. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్నాం కదా ఫిష్ ఫ్రైకి, ఇవి పెట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఈ సైడ్ బాగా కాలింది కదా. ఇప్పుడు టర్న్ చేసుకుందాం. ఆ సైడ్ కూడా అన్ని ముక్కల్ని ఇట్లా తిప్పుకొని కాల్చుకోవాలి.
చూడండి, ఈ విధంగా అన్నీ టర్న్ చేసుకున్నాము. బాగా వేగాల, టూ సైడ్స్ బాగా మెత్తగా వేగిపోవాలి ఫిష్. చూడండి, ఈ విధంగా ఫిష్ అన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి, ఫిష్ మసాలా ఫ్రై రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. రాయలసీమ స్పెషల్.